ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మక్లారా, సత్యామిథ్య విభాగం. సరే, మీరు పరమాత్మ సత్యం అంటున్నారు, మిథ్య అనేది మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఈ భాగము సత్య మిథ్య విభాగం అనేది వచ్చింది కదా. ఇది సన్మాత్రవాదమందలి విభాగ విషయమున ఆక్షేపములు. సన్మాత్రం అంటే సత్తులోనే సత్వము మిథ్య అని రెండు వచ్చినాయి కదా, విభాగాలైనాయి కదా. దీనికి ఈ విషయంలో ఆక్షేపాలు ఏమని. ఇప్పుడు మరి ఒక ముఖ్య ప్రశ్న ఏదనగా, శుద్ధ సత్త ఏకమని అంగీకరించితమే అని, ఈ పరమాత్మ స్వరూపమే శుద్ధ సత్త ఏకమని అంగీకరించితే అందు సత్యామిథ్య విభాగం ఎట్లు సంభవించను? ఇవన్నీ పూర్వపక్ష ప్రశ్నలు చూడండి ఇప్పుడు. అందుకే పూర్వపక్ష ఏమేమి ప్రశ్నలు వేస్తాడు, శాస్త్రం ఏం చెప్తుంది అనేది మొదటి గుర్తించాలి. వాళ్ళు చెప్పినట్లే అందుకే జిజ్ఞాసలో కూడా పుట్టాలి అవి.
రవాణా
అట్లా పుడితే అప్పుడు మనలో కొంచెం చైతన్యం వచ్చినట్లయితుంది, దానికి ఆన్సర్ తెలుసుకోవాలనే జిజ్ఞాస కలుగుతుంది. మరి సత్యమిథ్య అని ఎట్లయింది? ఒకటి, సత్యామిథ్య విభాగం అంగీకరింపని ఎడల, ఏ సత్య లేదు మిథ్య లేవా ఉండేది ఇదేనే అంటే అట్లా అంగీకరించుకోకుండా ఉండే సత్యమైతే వేదాంతము పరమార్థమును బోధించు శాస్త్రమని సమ్మతించడం శక్యం కాదు కదా. మీరేంటికి వచ్చినారు ఇప్పుడు?
చెప్పాను.
సత్య ఆ పరమాత్మ ఒకటే ఉంటే మీరెందుకు వచ్చినారు అప్పుడు చెప్పేకి?
వేరే ప్రశ్న.
అయిపోయా కదా పరమాత్మ సత్యం అని అంటే అయిపోయా. మళ్ళీ ఏంటికి వచ్చినారు మీరు? మరి ఎందుకు వచ్చినారు చెప్పండి, అడగాలి మాట ఇట్లా. వాడు అడుగుతున్నాడు కదా, మీరు అడగాలి ఇట్లా.
అంత పరిజ్ఞానం లేదు.
ఎందుకు అంటే ఇప్పుడు ఎందుకు మేము వచ్చినామంటే మేము చెప్తాం అప్పుడు, ఏ అబ్బా మీరందరూ పరమాత్మ సత్యం అని అంటే మేమేం రాము వీటికి, మీరు రారు మేము రాము.
అవును,
అయితే మీరేమనుకుంటారు?
దేహం అనుకోని
దేహం అనుకుంటారు చూడండి. దాన్ని చెప్పే వచ్చినాం ఇప్పుడు, దాన్ని ఉడిపికే. ఇట్లా కారణాలు వస్తాయన్నమాట ఒకదానికొకటి. సత్య మిథ్య అనేదానికి. సత్యమైంది ఆత్మ, నీ దేహం సత్యమా మరి? కాబట్టి అది నువ్వు సత్యం అనుకుంటావు కదా ఇంతవరకు, దాన్ని చెప్పేకి వచ్చినట్లని. దీనిని అంగీకరింపని ఎడల, ఈ సత్యమిథ్య అంగీకరణ ఎడల ఎట్టి శాస్త్రమునకైనాను విషయం లభింపజాలదు. ఏదో చెప్పింది ఊకొట్టిపోతే ఇంక ఏం దొరికినట్లు మీకే? మీరంతా ఆత్మస్వరూపులు అంటే ఏం దొరికినట్లు మీకే? ఏ వాళ్ళు అన్నారు మేము వచ్చినాము అన్నట్లు అవుతుంది.
అనుభవం.
అంటే మీరేమో పరమాత్మను గుర్తించేకి సాధ్యం కాదు. సాక్షి అవస్థ అయిన విభాగం అంగీకరింపకయే వేదాంత విచారం ప్రభుత్వం కాజాలదు కదా.
ఇప్పుడు సాక్షి ఎందుకు పట్టుకొచ్చినారు?
సాక్షి.
ఇప్పుడు నువ్వేమంతా కూడా మూడవస్థల్ని చూస్తాము అని మీరు అనుకుంటారు. నాకే మూడవస్థలు అయితే నాకే తెలుసు అంటున్నారు. అయ్యా మీకు కాదు అయ్యేది, సాక్షి అనుభవానికి అవస్థలు తెలుస్తాయి అని చెప్పేకి శాస్త్రం బయలుదేరింది. కాబట్టి దీన్ని ఒప్పుకోవాలి మీరు, సాక్షిని ఒప్పుకోవాలా, అవస్థల్ని ఒప్పుకోవాల్సి వస్తుంది కదా. ఆడ కూడా రెండు భేదాలు ఉన్నాయా లేదా? ఈ విభాగం ఎట్లా ఏర్పడాను? ఇట్లా సాక్షి అనేది, ఈ అవస్థ అనేది ఇది ఎట్లా ఏర్పడింది అను ప్రశ్నకు వేదాంత శాస్త్రమున సమాధానాలు లేదు. ఎందుకంటే వేదాంత శాస్త్రం అవన్నీ చెప్పేకి రాలే. మీరు అడిగినట్ల కారణాలని చెప్పే కాదు వచ్చింది. అది నీవు పరమాత్మ స్వరూపుడు అనే దాన్ని ఎట్లా బోధించాలో దాన్ని చెప్పేకి వచ్చింది, కారణాలు చెప్పేకి లేదు. ఎందుకంటే వ్యవహారంలో కారణకార్యం ఉంది కానీ పరమార్థంలో కారణకార్యం లేనే లేదు. అది దానికి సమాధానం లేదు. ఇంకా కింద ప్రశ్నలు అట్లే వస్తాయి చూడండి. అవస్థలు మూడొకట కారణమేమి? ఇప్పుడు అవస్థలు మూడు అంటున్నారు కదా, నువ్వు అడుగుతా అవస్థలు మూడు అడిగానికి కారణమేమి నన్ను అడుగుతావు అనుకో, నేను అడుగుతా ఎవరికే తెలిసిన అయిపోయి అవస్థలు మూడు అని నేను అడుగుతా.
నాకే అంటారు. నాకే.
నీకంటే మరి నీకే ఇది అజ్ఞానం ఉందని నేను అనేది ఇట్లా ఇట్లా.
నాకే అజ్ఞానం ఉంది. నీ జ్ఞానం పరమాత్మ.
అదే అది అనంతపూర్ ఇంజనీర్ ఉండే ఆయన ఈ పైనే జరుగుతాండి అప్పుడు చర్చి ఈ ఊర్లో జరిగినప్పుడు వచ్చినప్పుడు అజ్ఞానం ఎవరికి ఉందంటే అడిగేవానికి అని చెప్తున్నాను. చూడబ్బాయి అయ్యవారు అన్నిటికీ అన్నిట్లే చెప్పేస్తాడు మాకి అని. అవును, ఇప్పుడు అజ్ఞానం ఎవరికి ఉందంటే వాళ్ళకుంది వీళ్ళకుందని నేనేం చెప్తా?
అజ్ఞానం
ఎవరైతే తప్పు అడుగుతారో వాళ్ళకే అజ్ఞానం ఉంది, మిగతా వాళ్ళకి ఎందుకుంటుంది? ఇప్పుడు అవసరం మూడు అన్నారు, ఎవరికి అంటే ఎవరు? నువ్వే కదా. మరి నువ్వు మూడు అని నువ్వు నీకెందుకు వచ్చింది అనుమానము?
దానికి అజ్ఞానం.
కాబట్టి నీకే అనుమానం ఉండేది, నీకే అజ్ఞానం ఉండేది. దాన్ని చెప్పే పని లేదు నేను. అందుకే అవన్నీ వేదాంతంలో ఇట్లా దానికి సమాధానాలు చెప్పే కొంచెం అవసరం లేదు దానికి. వీళ్ళు ఇట్లాంటి పట్టుకుంటారు వీళ్ళంతా మిగతా వాళ్ళు. మూడైనాయి కదా దానికి చెప్పితే మేము వేదాంతాన్ని ఒప్పుకుంటాం ఒప్పు అంటారు. ఎవరికి అయిండేది అది? వేదాంతానికైనాయా? తాడికి ఏమన్నా మూడు వచ్చినాయా? పాము, జలధార, పూలదండ అని మీకు వచ్చిండేది. మరి మీకు చెప్పాలి కానీ దానికేం చెప్తారు? అట్లా అవస్థలేందో నేను ఇతరమైన విభాగం ఎట్లా కలిగాను? ఇప్పుడు మనం అందరం కూడా అంటాం నేను నాకంటే ఇదంతా వేరే అని అంటారు కదా. ఇది ఎట్లా కలిగింది? ఎవరికి కలిగింది చెప్పండి? నేను ఇతరం అనేది నీకే కదా కలిగిండేది. మనకు బాహిరమున ప్రతీతమగు, మనకు బయట కనబడే ప్రతీత అయ్యేటువంటి విశ్వమున ద్రవ్యగుణ కర్మాది రూపమున వివిక్తమై అంటే వేరువేరై సామాన్య విశేష భావం ఉండొచ్చు, వివిధ సంబంధాత్మకంగా ఉన్నది కదా. అంతా మనకు వేరువేరుగా కనపడుతుంది, ఒకదానికొకటి సంబంధాలు ఇవన్నీ కనపడుతున్నాయి బయట, అవునా? ఈ ద్వైతమునకును భేదమునకును కారణమేమి? ఈ విధంగా రెండు, ఆ రెండింటిలో మళ్ళా భేదం కనపడేదానికి కారణమేమి?
వీని అందు ఎచ్చట చూచినను ఇది సత్యము ఇది మిథ్య అని వేరువేరుగా వ్యవహారం ఉండటం కారణమేమి? ఇది సత్యంగా ఉంది, ఇది సత్యంగా లేదని వ్యవహారం చేస్తున్నారు కదా, దీనికి కారణమేమి? అన్నిటికంటే మిక్కుటముగా జాగ్రత్తం సత్యమనియు, మళ్ళీ దీంట్లో అధిక ప్రసంగం, ఇవన్నీ కనపడితే సరేలేపా, ఆ దాంట్లో జాగ్రత్త సత్యం అనేది అందరికీ తెలుస్తుంది కదా అని, స్వప్నము మిథ్య అని లోకములో అందరూ భావించున్నారు కదా, అది తమ మతమును సమంజటం ఎట్లు, మీ అభిప్రాయం ఎట్లా సమంజసము అని.
ఇదే
ఉండేది శుద్ధ ఏక సత్తా అంటారు, ఇన్ని రకాలు వస్తాయి చూడండి ఎన్ని వస్తాయో, కాబట్టి మీ చెప్పే అభిప్రాయంలో ఎట్లా సరిపోతాయి ఇవన్నీ అని పూర్వపక్షి సిద్ధాంతం అడుగుతున్నాడు అనమాట. జాగ్రత్త అనే అవస్థ ప్రమాణ సిద్ధమైన ప్రపంచమును తెలియజేయునదనియు,
సత్యం ప్రమాణాలు తెలియదు.
ప్రమాణాలతో ప్రపంచాన్ని సిద్ధం చేస్తుందనియు, యాది జాగ్రత్త. స్వప్నమను అవస్థ నిద్రాదోషజన్యమైన, అంటే నిద్ర అనే దోషములో పుట్టినది కాబట్టి అవస్థనియు మనమందరము విశ్వసించి ఉన్నాము. కాబట్టి నిద్రాదోషంతో వచ్చిండే దాన్ని స్వప్నం కాబట్టి దాన్నే మనం పట్టించుకునే పని లేదు. ఇది ప్రమాణాలతో మనకు ప్రపంచం కనపడుతుంది కదా, కంటికి కనపడుతుంది, చెవికి కనపడుతుంది, ముక్కుకు వాసన వస్తుంది, స్పర్శ అవుతుంది, ఇవన్నీ అంటున్నాం కదా, ఇవన్నీ ప్రమాణాలు సిద్ధమైనాయి కదా అని అడుగుతారు.
సత్యం.
దానికి శాస్త్రం ఒకటే మాట వేస్తుంది, మీరు ఇంత బాగా ఆర్గ్యూ చేస్తే ఒకటే మాట అంటుంది. అవును, కన్నుకు కనపడుతుంది అంటివి, చెవికి కనపడుతుంది అంటివి, ముక్కుకు వాసన తెలుస్తుంది అంటివి, నాలుగు రుచి తెలుస్తుంది అంటివి, స్పర్శ ఆ కన్ను కానీ ఆ ముక్కు కానీ ఉండాయని ఎట్లా చెప్తావు నువ్వు అని అడుగుతుంది శాస్త్రం.
సమాధానం లేదు.
ఇప్పుడు అడిగిపోతారు మీరు చెప్పండి చూస్తాం. మీదేమో ఆర్గ్యుమెంట్ బాగానే ఉండి ఇంతసేపు, ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్కి ఆడిపోతారు.
ఏది
కన్ను ఉందని ఎట్లా తెలుసు నీకు? కన్ను ఉందని కన్నుకు తెలుసునా? పోనీ ముక్కు ఉందని ముక్కుకు తెలుసునా? చెప్పండి.
అనుభవానికే తెలుసు. మనస్సు
ప్రమాణజన్యంతో సిద్ధమైందంటే కదా ఒప్పుకుందాం, మేము వద్దనే లేదు. మేము అడిగేదేమి, ప్రమాణాలతో సిద్ధమైన దానికి ప్రమాణాలకు ప్రమాణమేమి? నీ కన్నే ప్రమాణం అంటున్నావు కదా, కన్నే ప్రమాణం అయితే మడాడ తగరం పడి ఉంటే ఏంటంటివి కదా, నీ కన్ను దోషం ఉందా లేదా?
ఏమో కానీ ఉంది.
కన్నుతోనే కదా నువ్వు చూసి చెప్పిండి అది,
ఆ తగడమని చూసి వెళ్ళదు వెండి
మరి ఎందుకు చూపించేవండి అని? మాకు ప్రమాణాలే సత్యము, మేము దీనిలో నమ్మినాము అంటాడు. సరే, వాడు మిమిక్రీ చేసినాడు, వాడు కుక్కర్సినట్లు అరుస్తాను అనుకో, కుక్కర్స్ అంత అది చెప్పండి, వాడు మనిషి ఉంటాడు ఆడ. మీ శబ్దం ఏం చేసింది మిమ్మల్ని ఇట్లా? కాబట్టి అందుకే జనాలంతా ఈడే మోసపోయిండేది. ప్రమాణాలు నమ్ముకున్న వాళ్ళందరికీ ఇంతే గతి. అందుకోసమే శాస్త్రం ప్రమాణాలకు ప్రమాణాన్ని గుర్తించండి. ఆ ప్రమాణం వస్తే అప్పుడు దానికి కూడా ప్రమాణం అడుగుతారా? చూపించేది ఉంటే చూపిస్తుంది, లేదంటే అదే చివరి ప్రమాణం అని కూడా చూపిస్తుంది అది. అయితే వీటికే మధ్యలోనే ఒకదానికే మోసుకొని పోతే మనకి మోసం జరుగుతుంది.
ఇవన్నీ ప్రశ్నలే, ఇంకా ఇవేం సమాధానాలు కాదు నేను చెప్తాను. అది ఉన్న ప్రశ్నలు మీకు ఇట్లా వేస్తే మీరు అడిగిన దానికి ఇట్లా శాస్త్ర సిద్ధాంతి కూడా అడుగుతాడు అనమాట. జాగ్రత్తను నిజమైన వస్తువులను ఉపయోగించుకొని నిజమైన ప్రయోజనం పొందుతున్నాము. చూడండి ఇది ఇంకా ఎట్లుందో. జాగ్రత్తలో ఆకలి అయితే సత్యమైన భోజనం తిని ఆకలి తీర్చుకుంటాము, సత్యమైన నీరు తాగి దప్పిక తీర్చుకుంటాము. అయితే స్వప్నమున సకలము ప్రతీతి మాత్రము.
తోటి
స్వప్నం అంతా కూడా కేవలం ఉన్నట్లు, మేము భూ తిన్నట్ల, నిద్రపోయినట్ల, నీళ్ళు తాగినట్ల ఇట్లానే అని అంటారు. అట్లైనా ఉంది కదా, అట్లుందే అని తోపికగా ఉందే,
నిదర్శనం కడుతున్నారు. అనుభవకాలంలో సత్యం,
తోపికగా ఉందే అని మొదట ఊ అంటావా ఊ అంటావా చెప్పు మొదట. స్వప్నం తోపిక అంటావా లేకపోతే యథార్థం అంటావా? అది మొదట తెలుసాలి నాకే. అది తెలిసినాక నీకు సమాధానం.
అనుభవకాలంలో సత్యమే.
అందుకే ఆడే తోపిక అని ఎప్పుడు అంటాడు అంటే వీటికి వచ్చినాక అంటాడు తోపిక అని.
సత్యమే వ్యవహారం చేస్తుంది.
ఆడ పోనీలే, ఇప్పుడు ఆకలి అయితే ఆడు నుంచి లేచి వచ్చి నిద్రలో మెలకులో ఉండే బూదిని ఆడిపోతారా?
ఆడ
ఆకలి అయితే ఆడ తింటావా లేదా? ఏ అబ్బా ఆకలి తీరిందా లేదంటే ఏమంటారు ఆడు?
అక్కడ స్వప్నాలు తింటారు,
స్వప్నంలో తీరింది
మరి అయిపోయా కదా. ఈడ జాగ్రత్త తీరింది అంటారు మీరంతే. ఆడ తీరింది అంటారు, ఈడ తీరింది అంటారు. ఆడ సత్యమైన దాంతో తీరుతుందే లేకపోతే మిథ్యదా తీరుతుందే?
సత్యం
స్వప్నంలో తీరింది అంటారు కదా, అదే లేనన్నంతో మీకు ఆకలి తీరిందే అని.
ఉండే అన్నంతో
ప్రతీతి అన్నమా అది?
కాబట్టి సత్యమే వ్యవహారం
అది తప్పితే
ప్రతీతి అన్నమేం కాదు అది. ఆడ కూడా అంతే, దీనికి దానికే పెద్ద భేదాలు లేవు. అయితే మనం కల్పించుకొని పెట్టుకున్నాము, దాన్ని శాస్త్రం చెప్తుందన్నమాట. మీకు స్వప్నము జాగ్రత్త అనేది ఎప్పుడైనా మీరు ఎక్కడ చెప్పాలా, ఒక అవస్థ నుంచి ఇంకో అవస్థ లేకపోయినా చెప్పుకోవాల్సి వస్తుంది మీరు, అంతేగాని ఆ వ్యవస్థలో ఉన్నప్పుడు అదే ప్రత్యేకమని చెప్పండి చూస్తాము, ఇది జాగ్రత్త అని చెప్పండి చూస్తాము, ఒప్పుకుంటారేమో. ఇది జాగ్రత్త అని మీరంటే ఇది స్వప్నం ఎందుకు కాకూడదని నేను అడుగుతాను.
అదంతా ఇదంతా
మనమందరం కూడా స్వప్నంలో ఈ విధంగా ఈ విచారం చేస్తామంటే ఏం తప్పు మీకు? దినము కళ్యాణ మండపం ఉండగలిగాము సరే, ఆడు కూడా స్వప్నంలో కూడా ఇట్లే విచారం చేస్తా ఉంటారు. కళ్యాణ మండపం దిన్నం ఉండేదే ఉంటుందా లేకపోతే అప్పటికి మాత్రం వచ్చి ఉంటుందే? స్వప్నం ఎప్పుడు వచ్చినా కూడా అది ఇంతకు పూర్వం ఎప్పటి నుంచో ఉన్నట్లే ఉంటుంది. అర్థమైనా? అప్పటికప్పుడే రాదు అది. అప్పటికప్పుడుగా వచ్చేది అట్లా ఉంటే నీకు భార్య పిల్లలు వీళ్ళందరూ ఎట్లయితారా? ఎంతమందికి పెళ్ళిళ్ళు చేసుకొని ఆడ అప్పటికప్పుడే వచ్చిందైతే నువ్వు ఎన్ని దినాల కింద పుట్టింటావు? 50 ఏళ్ళు 30 ఏళ్ళు అయితే అప్పుడు పెళ్లి చేసి ఉంటారు, సంతానం ఇట్లా అవుతుందా లేదా? అదే అంతకు పూర్వం ఉన్నట్లే కదా ఉండేది. ఈడ అట్లే ఎప్పుడు ఉన్నట్లే ఉన్నట్లుందంట. అందుకే ఏ అవస్థకు ఆ అవస్థ సత్యము అని చెప్పిండే దాన్నే, దానికి అది కట్టుబడి ఉంటుంది.
దీన్ని దాంట్లో తీసుకురావద్దండి, దాన్ని దీంట్లోకి తీసుకురావద్దండి. ఎందుకంటే మీరు మాకేవి కలుగుతాడని మీ స్వరూపానికి తెలిసిండే సమాచారాలు అవి. మీరేం చేసినారు, మాకు తెలిసిన ఆయన పెట్టుకొని దాన్ని దీంట్లోకి దీన్ని దాంట్లోకి మార్చే మీరు ప్రయత్నం చేస్తున్నారు. దానికి శాస్త్రం అడుగుతుంది, నీవు స్వప్నాన్ని చూసినావా? స్వప్నంలో ఉండేవాడు ఇటుకొచ్చినాడా? ఈడు ఆడికి పోలే, వాడు ఈడికి రాలే. మరి రెండు దాన్ని చెప్పాక నీకేం అధికారం వచ్చింది అంటే, అప్పుడు ఈ రెండిటికి ఎవడైతే అనిపించింటాడో, ఎవరికైతే ఈ రెండు తెలియబడి ఉంటాయో, సాక్ష్యమై ఉంటాయో వాడు చెప్తాడు ఇవి. అట్లా మన స్వరూపం వైపు మనం అంతే, మన స్వరూపం వైపు పోవాలి ఇప్పుడు, అంతేగాని దీని గురించి ఆలోచన చేద్దాం. ఇంకా ఎప్పుడు లక్ష్యం పైకి పోతుందో పై దిక్కే పోతాడు, మనం కిందికి దిగ్గకూడదు. ఇంక మళ్ళా జనం ఏం చేస్తారంటే పైకి పోయి దిగిపెట్టి కిందికి దిగుతారు.
అదే
మాకు ఇది ఇటు కనపడుతుంది కాబట్టి మరి దీనికది చెప్పండి అంటే, ఇప్పుడు చెప్పినాను కదా, అనుభవం చెప్పినాను, అనుభవంతో చూసుకున్నప్పుడు లేదని మీరు అనుకుంటారు. మరి అనుభవం వైపు దృష్టి పెట్టాలా, మనం మళ్ళా జీవుని వైపు దృష్టి పెట్టాలా?
అనుభవం.
అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడే కానీ. పిల్లలకు కూడా అంతే, ఆడేదన్నా మనం చెప్పినప్పుడు ఓ పదం ఇక్కడ నేర్పించింటాం, కావత్తులు గేవత్తులు అన్నీ నేర్పించింటారు. కిటికీ అన్నప్పుడు ఆడేం చెప్తారు మీరు? కిటికీ అంటారు అంతే. ఏ కాకి కా గుడిసిస్తే కి, టాకి గుడిసిస్తే టీ, కా గుడిసిస్తే కీ, కిటికీ అని రాయమని చెప్తారా మీరు? ఆడ అయిపోయి ఈడ జ్ఞానం కలిగేసి ఉంటారు, పైకి పోయేదానికి దానికి వాడే ఖర్చుకున్నారు.
పైన వచ్చిన దానికి
అట్లా ఖర్చుకోవాలి దీన్ని కూడా, వేదాంతాన్ని కూడా వెనక్కి తిరగకూడదు మళ్ళా.
ముందుకే పోవాలి, ముందుకే పోవాలి.
ఎప్పుడు ముందు పోయినారో ముందు అట్లే పోతారు నేర్చుకోవాలి, కానీ వెనక్కి తిరగకూడదు. ఎందుకంటే మన స్వరూపం వైపు చెప్పేకి వచ్చింది ఇది, అంతేగాని నీవు ఈడుండేదానికి చెప్పేకి రాలే. ఈడుండేదానికి చెప్పేకి వచ్చింటే వెనక్కి రావచ్చు మనం.
అది
ఇది మన స్వరూపం కాదు, పరమాత్మ స్వరూపం చెప్తాడు కాబట్టి మనం పై పైకే పోయేదానికే ప్రయత్నం చేస్తూ ఉండాలా పొందుతున్నాం. అంతేకాదు, మెలకువలో మనం అనేక మందితో కలిసి వ్యవహరించున్నాము. ఎట్లా ఉపాధికృతంగా ఇక్కడ అనేక మందితో కలిసినావు, కరెక్టే. ఉపాధికి వచ్చిందే మెలకువ?
లేదు.
ఉపాధిలోనే నీవు నీతో పాటు అనేక మంది అంటే దాంట్లో పడినారు మీరంతా. అయితే వీడేమంటాడు, మేము అనేక మందితో కలిసినాము అని అంటాడు వీడొచ్చి. స్వప్నంలో మనలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కలుగుతున్నది.
ఒక్కొక్కటి.
స్వప్నం అందరికీ ఒకటి రాదు కదా. ఇప్పుడు స్వప్నం వచ్చిన వాళ్ళందరికీ స్వప్నం అవుతుందే? లేదు. మెలకు వచ్చిన వాళ్ళందరికీ మెలకు ఉంటుంది కదా అని అంటారు వీళ్ళు. ఈడే ఉండేది పెద్ద సమస్య, ఏం సన్నది కాదు ఇది. ఇప్పుడు మెలకు అందరికీ మనం మెలకు ఉండడం లేదా అని అడతారు వాళ్ళు. నువ్వు అంటారు లేదా మీరు? స్వప్నం అట్లా స్వప్నం వచ్చినానికే కదా అది. ఎందుకంటే అవస్థ వైశాల్యాన్ని గుర్తించడానికి అటువంటిది వస్తుంది అనుమానం, కాదనేకేం లేదు. మెలకువ, మనమందరం మెలకుగా ఉండాము అని మీరు మాట్లాడేటప్పుడు మెలకువ అనే దాంట్లో మనమందరం కట్టుబడినాము కానీ మనమందరం మెలకుగా ఉండామని కాదు, మెలకుకు మనమందరం కట్టుబడి ఉండాము. మెలకువ పోతే మనం ఎవరు ఉండు, మెలకులో ఉండే వాళ్ళు ఉండము, నిద్రపోయే వాళ్ళు ఉండము, చచ్చిపోయిన ఎవడు ఉండలేదు. ఇప్పుడు స్వప్నంలోనే అందరూ మాట్లాడుకుంటూ కూర్చుంటారప్ప, టక్కని వీనికి మెలకు వచ్చేసింది. ఆ స్వప్నంలో వాళ్ళు ఉండారా లేదంటే ఏమంటారు మీరు?
ఇదేం చెప్తాం జల్దీ.
లేరంటే వాళ్ళు లేకుండా ఎట్లా పోయినారు? మీతో మాట్లాడతారు కదా, లేకుండా ఎట్లా పోతారా? నువ్వు మేలుకుంటే మాత్రం వాళ్ళు ఎట్లా పోతారు?
అదే ఒప్పుకుంటాం సార్, ఇదే
ఇట్లా అందుకోసమే ఎందుకు ఆ మాట మాట్లాడతారంటే అవస్థకు మనం ఇదంతా కట్టుబడిందనే జ్ఞానం లేని వాళ్ళు ఆ మాటలు మాట్లాడతారు.
అనుమానం.
కరెక్ట్, అదేం దాన్ని తప్పు కాదు. అది ఇదంతా మెలకు అనేది మెయిన్. ఆ మెలకువలో సమస్తము, ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అని చెప్తామే, ఇదంతా దాంట్లోనే ఉంది. ఎన్ని వేరు వేరు ఉన్నాయి, ఎట్లన్నా ఉన్నాయి. మెలకు అనే పదం లేకుండా పోతే దానిలో అడ్రస్సే ఉండలేదు. అనేకం కావచ్చు, ఏకం కావచ్చు, ఏమైనా కావచ్చు. అట్లా స్వప్నంలో మన ప్రతి ఒక్కరికి ప్రత్యేకం. జాగ్రత్త మనకు కనిపించే ప్రపంచం ఎప్పటికీ ఒకే రీతిగా ఉండును. ఈ ప్రపంచం అనేది ఎప్పటికీ ఒకే రీతిగా ఉండాలి. ఇది కూడా అబ్సర్డేలే, కానీ ఒకవేళ ఒప్పుకుందామండి. ఎందుకంటే నిన్నటి ప్రపంచం ఈ పొద్దు ఉంటుందే, నిన్న ఎన్నో మార్పులు జరిగింటాయి, ఈ పొద్దు ఎన్నో మార్పులు జరిగింటాయి, ఎంతమంది పుట్టింటారు, ఎంతమంది చచ్చింటారో, ఎన్నెన్నో జరిగింటాయి.
కాలం మారుతుంది.
అదే ప్రపంచం విధంగా ఉందంటే మన దృష్టికి ఏమప్ప అంటే మన ఇంట్లో మన వ్యవహారము మనము ఉండమనేది ఉంది. పోనీ నిన్నటి నువ్వేనా ఈ పొద్దు?
నువ్వు గడిచిపోతుంది.
నిన్న నీకు ఎన్నేళ్ళు అంటే 20 సంవత్సరాలు 3 దినాలు చెప్పాడు. ఈ పొద్దు 20 సంవత్సరాలు 4 దినాలు అంటావు కదా, మరి నీలో కూడా మార్పు వచ్చిందా లేదా? నిన్నటి ప్రపంచం ఎట్లుందంటారు. ఇంకా రెండవది ఇది ఇట్లా పెట్టండి, స్వప్నం లేకపోయినప్పుడు అది నిన్నటి ప్రపంచము ఈ పొద్దు ఉందా లేదా అనేది మీరు స్వప్నం లేకపోయినాక మీకు మెలకువ ఉంటుంది, ఆడ నిద్ర ఉంటుంది, స్వప్నాలు ఉంటాయి ఆడ కూడా. అది చాలా మందికి తెలియ, ఆ విషయం తెలియదు. ఇప్పుడు నిద్ర మీకు స్వప్నం పడింది అనుకోండి, స్వప్నం పడి అంటే ఏకదాటిగా అంతా మేల్కొనే ఉంటారా, మధ్య మధ్యలో నిద్రపోయి కూడా పోతుంటారా?
అది మనకి అంతగా అర్థం కాదు.
ఉదాహరణకి స్వప్నంలో ఒకటి ఇండ్లు కట్టిస్తున్నాడు, పొద్దు మునిగింది, కూలోళ్ళందరూ ఇంటికి పోయినారు, వీడు ఇంటికి పోయి పండుకుంటాడు, మళ్ళా పొద్దున వస్తాడు. పొద్దున చూసినప్పుడు ఆ కట్టిండే ఇంట్లో అంతే ఉంటుందే, లేకపోతే ఏమన్నా ఇస్తకులు ఉంటుందే?
ఇవన్నీ
అంతే ఉంటుంది.
ఎంత
అందుకే వీళ్ళు అవస్థ అంటేనే పక్క పక్క పెట్టుకొని దాంట్లో 3 ఏడుండాయనే చూడలే, 3 కూడా ఎక్కడున్నాయి, ఒక దాంట్లో ఒకటి, ఒకటి ఉన్నప్పుడు 2 లేకుండా పోతాండాయి. పరమాత్మలోనే అంత టర్నింగ్. కానీ ఇది కొత్తగా యాది లేదు, ఉండింటే నువ్వు అన్నట్టు వేరువేరుగానే ఉంటాండి అవి. ఆడు కూడా నిన్నటి ప్రపంచమే ఉంటుంది. ఆడే నువ్వు ఇంట్లో పోయి బీరువాలో దుడ్లు పెట్టింటావు, ఆ దుడ్లు ఏమైనా అయిపోతే కొత్త వచ్చింటా, నిన్నటి దుడ్లే కదా ఆడు ఉండేది కూడా ఆ బీరువా తీసినప్పుడు. మరి నిన్నటి సమాచారం అంటే ఈడు ఎట్లా అంటాడో ఆడు కూడా అట్లే ఉంటుంది. ప్రతి ఒక రాత్రికి ఎన్నో స్వప్నాలు వస్తాయంటాడు చూడండి. ఆ మాట ఎప్పుడనేది?
ఇదే
ఆ మాట ఎప్పుడనేది?
మెలకువైనాక.
మేలుకుపోయాను. స్వప్నంలో ఉన్నప్పుడు అనేక స్వప్నాలు అంటారా? ఇప్పుడు టక్క నీకు స్వప్నం పడింది, మేలుకుంటివి, మళ్ళా నిద్రపోయి, మళ్ళా స్వప్నం పడింది, మళ్ళా మేలుకుంటివి, మళ్ళా స్వప్నం పడింది. ఈ మూడో స్వప్నం పడినప్పుడు ఈ పొద్దు రాత్రి నాకు ఇది మూడోదని ఎవరికైనా జ్ఞానం ఉందే?
అట్లా లేదు.
ఇప్పుడు అది సత్యమే.
మరి ఎందుకు ఉండకూడదు? మరి ఎన్నో స్వప్నాలు అని చెప్పినాడు, ఆడెందుకు ఉండకూడదు నీకు ఆ లెక్కాచారము? వీడు లెక్కాచారం చెప్పేవాడు ఆడెందుకు లెక్కాచారం చెప్పలేదు అని.
ఈ అంశం
చూడండి ఎంత ఇవన్నీ బాగా విచారం చేస్తే ఎవరు చెప్తాండారు ఏమి అనేది మనకు విచారం లేకుండా మన యొక్క మనస్సు బుద్ధి నేననేవాడు చెప్తాడనే భావం మనలో బాగా స్థిరంగా ఉంది. ఇది కాదు మీ సాక్షి అనుభవమే ఈ విధంగా చెప్తాంది అనే భావం మనకు వస్తే అప్పుడు ఈ తప్పు కల్పనలన్నీ కూడా సమసిపోయేకి వీలవుతాయి. అంతవరకు సమసిపోయేదానికి రావన్నమాట. ఇంకా జాగ్రత్తను కనిపించు ప్రపంచం ఎప్పటికీ ఒకే, కానీ స్వప్నం ప్రతిదినము వేరువేరుగా కనిపించును.
ఇప్పుడు
ప్రతిదినం వేరువేరు కనిపిస్తుంది. బయటకు వచ్చినాక ప్రతిదినము వేరువేరు, ఆడున్నప్పుడు
మెలకు అప్పుడు సత్యం.
ఇంతేకాదు, ఒక రాత్రి ఎన్నో స్వప్నములు సంభవించవచ్చును. స్వప్నం నుండి మేల్కొన్న పిదప ఇదంతయు కళ ప్రతీతి మాత్రమని గ్రహించుతున్నాము. అవునా? కానీ జాగ్రత్త మాత్రము మిథ్యా ప్రతీతి అని ఎన్నటికీ భావించము కదా.
సత్యమే.
ఇది నిజం అనుకుంటాం.
దీనికైనా సమాధానం చెప్పండి. ఈ జాగ్రత్త అనేది ఎప్పటికీ మేము అబద్ధం అనుకోము అని అన్నారనుకోండి, కరెక్టే. స్వప్నాన్ని స్వప్నంలో ఉన్నప్పుడు ఇది మిథ్యా ప్రతీతి అని మీరు ఎవరన్నా అన్నారా?
సత్యమనే వ్యవహారం.
స్వప్నంలో ఉన్నప్పుడు ఆ స్వప్నాన్ని దినానికి ఎన్నో పడతాండే, ఏమేమవుతాండే, ఇదంతా అబద్ధమని మెలకులు అన్నింటారు కదా. ఆ మాట ఆ స్వప్నంలో ఉన్నప్పుడు ఎవరికైనా కలిగిందే ఆ మాట, ఆ భావం వచ్చిందే?
స్వప్నంలో కలిగి మెలకువైనా కలుగుతుంది.
అడిగిన దానికి చెప్పమంటే రెండో చెప్పొద్దు నువ్వు ఎప్పుడే కానీ.
నేను సత్యం
ఆన్సర్ టు the point అంటారు,
స్వప్నం అంటే స్వప్నం సత్యమే.
అది దానికి అదే చెప్తా అంటారు. ఏమబ్బా బెల్లం ఉందంటే బెల్లం లేదు కానీ ఉప్పు ఉంది అన్నట్లు ఉంటుంది. అట్లా చెప్పకూడదు. ఇక్కడంతా వ్యాపారం కాదు ఇది, వేదాంతం ఉన్నాయా? కాబట్టి ఆన్సర్ టు the point. స్వప్నంలో మిథ్యా ప్రతీతి ఉందా లేదా? ఉంటే ఉందనండి, లేకపోతే లేదనండి, అంతే.
సత్యమనే వ్యవహారం చేస్తుంది.
ఉందా లేదా? మిథ్యా ప్రతీతి అని స్వప్నంలో ఉందా లేదా? స్వప్నాన్ని అనిపించేటప్పుడు నువ్వు చెప్పపా అని చెప్పట్లేదు.
ఉంది సార్.
సత్యమనే వ్యవహారం చేస్తుంది.
ఉంది.
స్వప్నంలో మిథ్యానే
లేదు.
నిత్య పోతుంది స్వప్నంలో ఉన్న నిత్య అది రెండు ఒకటే అని చెప్తున్నాను సార్.
కాదు కాదు, అది ఇది ఒకటి అందు నీకే.
చేస్తాము
స్వప్నంలో స్వప్నాన్ని అనిపించేటప్పుడు ఈ స్వప్నం అనేది మిథ్య అనేది ఏమైనా ఉందా మీకు?
లేదు.
ఆడ లేదు. అవునా? అదేవిధంగా జాగ్రత్తలో కూడా జాగ్రత్త మిథ్య కాదు అనేది మీరు ఈడ అంటున్నారు.
అట్లా
ఏమి నొప్పి మీకు? ఈడు ఈడు ఎట్లా అంటున్నారు, ఆడున్నప్పుడు ఆడ అట్లా అంటున్నారు. ఏం పెద్ద మీకు జాగ్రత్తలో ఎప్పుడు ఉంటుందని చెప్పే దాంట్లో ఏం బిర్రు దొరికినట్లు మీకు?
కొన్ని నిద్ర స్వప్నాలు వస్తాయి లేకుండా ఉంటాయా?
అందుకే ఇట్లా అవస్థను అవస్థ అనుభవించినట్లు విచారం చేస్తే, సార్వత్రిక పూర్ణానుభవం తెలిస్తే అప్పుడు దేని ద్వారా ఇవన్నీ తెలుస్తాయి అనేది బయటకు వచ్చేకి వీలవుతుంది. అట్లా కాకుండా ఒక జాగ్రత్తనే పెట్టుకొని మిగతా దానిని ఆ అనుభవాన్ని తీసుకొచ్చి ఈడు పెట్టుకొని దీని లెక్కాచారాల ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే ఎట్లా సరిపోతుంది? స్వప్నంలో ఉన్నవానికి జాగ్రత్తలో ఉండే లక్షలు కానీ ఉద్యోగాలు కానీ వానికి ఏమైనా ఉపయోగపడతాయా ఇవి ఆడున్నప్పుడు? అట్లనే ఈడున్నప్పుడు అవి ఉపయోగపడవు, ఆడున్నప్పుడు ఇవి ఉపయోగపడవు. అవి వీడు పనికి రావు అంటే ఇవి ఆడు పనికి వచ్చిందే పోనీ అట్లా. కాబట్టి అయితే అనుభవం మాత్రం ఉందా లేదా?
రెండవ స్థానం.
ఆడుండే అనుభవం ఈడుండేటి వీడుండే ఆడుండే అనుభవం మాత్రం ఉంటుంది, వస్తువులు ఏమి ఉండలేదు. అందుకే అనుభవం మాత్రమే సత్యం కానీ అవస్థలు సత్యం కాదు. అట్లా అనుభవాన్ని పట్టుకుంటే నిలబడకి రావాలా. కాబట్టి జన్నటిగానే భావం. ఈ విచారం వలన జాగ్రత్త యొక్క ఉనికి కంటే స్వప్నం యొక్క ఉనికి నికృష్టమని స్పష్టమవుతున్నది కదా. ఇవన్నీ ఇంకా ప్రశ్నల్లోనే మనం మాట్లాడుతుండేది. కాబట్టి జాగ్రత్త ఎప్పుడూ ఉంటుంది కాబట్టి సత్యం అప్పుడప్పుడు తోసిపోతుంది కాబట్టి దీనికంటే అది నికృష్టము అంటే తక్కువ, దీని నికృష్టం అంటే. లేక స్వప్నం కేవలం ప్రతీతియేగానే నిజంగా ఉనికి అని భావింపకూడదని రుజువగును. అది స్వప్నం అనేదానికి ఉనికి కూడా లేదని అనాల్సి వస్తుంది. ఉనికి ఉంటే అప్పుడు ఉండాలి కదా. సన్మాత్రం ఒక్కటే పరమార్థము, దానికంటే భిన్నమైన ఉనికి లేదని అభిప్రాయం నాకు ఇదంతా విరుద్ధముగా లేదా? అదొకటే ఉందంటే మరి మీరు ఇన్ని దినాలు ఇవన్నీ చెప్తారు కదా, ఇంతసేపు మనం ఎంతసేపు చెప్పినామో ఆ పారాగ్రాఫ్ రెండు పేజీలు అది ప్రశ్నలు, ఇదంతా విరుద్ధం కాదా? భేదము సత్యామిత్య విభాగం అనుసమ్మతంగా ఉండవాణిని తృతీకరించితే యుక్తియుక్తమా? ఇప్పుడు మీకు అనుభవంలో ఉందా లేదా ఇది?
మూడవ స్థానంలో
కాదు, ఈ సత్యామిత్య విభాగం మీకు ఉందా లేదా అని అని అడుగుతాడు. ఈ సత్యామిత్య విభాగం ఎప్పుడుంది మనకి?
జాగ్రత్త
జాగ్రత్తలోనే ఉండేది, అనుభవంలో ఉందే లేదు.
విచారంలో
కాబట్టి యుక్తియుక్తమా అని చెప్తే అప్పుడు ఒట్టి ఉనికి అందు తోచు విభాగమునకు భేదమునకు జాగ్రత్త దృష్టియే కారణము అనేది హెడ్డింగ్. కాబట్టి ఈ విధంగా మీకు వేరువేరుగా ఉండాయనేది, భేదాలు ఉండాయనేది, జాగ్రత్త సత్యము స్వప్నం మిథ్య అనే భేదాలు ఆ ద్వైతాలు కనపడేదంతా కూడా జాగ్రత్త దృష్టితో అవిద్యా దృష్టితో చూసినారే కానీ అనువు దృష్టితో కాదు అని దాని కిందది మళ్ళీ చెప్పేకి మొదలు పెడతారు అనమాట. ఓం స్తోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
అసతో
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
हाँ है सर, हाँ अब।